శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 6వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ. వశిష్ఠ మహాముని మళ్ళీ చెప్తున్నారు, ఓ మహారాజా విను. కార్తీక మాసం అంతా కూడా భక్తితో శ్రీహరికి కస్తూరితోనూ గంధముతోనూ పంచామృతాలతోనూ స్నానం చేయించిన వారు 10,000 అశ్వమేధ యాగములు చేసినంత ఫలితాన్ని పొందుతారు. ఆఖరిలో పరమపదాన్ని పొందుతారు. కార్తీక మాసమునందు సాయంకాలం శ్రీహరి సన్నిధిలో దీపదానం చేసిన వారు జ్ఞానాన్ని పొంది విష్ణులోకాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో పత్తిని తీసుకుని చక్కగా మట్టి లేకుండా విడతీసి దానిని వత్తిగా తయారు చేసి బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ పాత్రను తయారు చేసి ఆవు నెయ్యిని పోసి వత్తి అందులో తడిపి వెలిగించి ఒక బ్రాహ్మణునికి పూజించి అతనికి తాంబూలాదులని సమర్పించి దానితో పాటు ఈ దీపదానాన్ని ఇవ్వాలి. ఇలా మాసమంతా చేసి ఆఖరిలో వెండి పాత్రను చేయించి బంగారముతో వత్తిని చేసి బియ్యపిండిలో ఉంచి దానిని బ్రాహ్మణుని పూజించిన తర్వాత అతడికి భోజనం పెట్టి తర్వాత తాను మంత్రములను ఉచ్చరిస్తూ దీపదానాన్ని చేయాలి. ఈ ప్రకారంగా స్త్రీ కాని పురుషుడు కాని కార్తీక మాసమంతా ఆచరిస్తే అనంతమైన ఫలితాన్ని పొందుతారు. దీపమును పెట్టిన వారు విద్యను, శాస్త్ర ఫలాలని, ఆయుష్ను, స్వర్గమును, సమస్త సంపదలను కూడా పొందుతారు. కార్తీక దీపదానము వలన కోరిన కోరికలు అన్నీ కూడా తప్పకుండా సిద్ధిస్తాయి. తెలిసి కానీ తెలియక కానీ ఎటువంటి పాపములు చేసి ఉన్నా సరే అవన్నీ కూడా నశించిపోతాయి. పూర్వకాలంలో ద్రావిడ దేశంలో బంధువులు కానీ మిత్రులు కానీ ఎవ్వరూ లేని ఒక స్త్రీ ఉండేది. ఆవిడ ఎప్పుడూ కూడా అన్ని ఇళ్లకి తిరుగుతూ భిక్షాన్నాన్ని భుజిస్తూ ఉండేది. ఎప్పుడూ కూడా పక్కింటి వారికి ఎదురింటి వారికి సహాయపడుతూ వారికి వంట చేసి పెట్టి పిండిలు రుబ్బుతూ వారు ఇచ్చిన వస్తువులను తీసుకెళ్లి సంతలో అమ్మటం, వారు డబ్బులు ఇస్తే కొన్ని వస్తువులను తెచ్చి వారికి ఇవ్వటం, ఇవన్నీ చేస్తూ ఉండేది. వాటితో తనకి వచ్చిన డబ్బులతోనే తన కడుపు నింపుకుంటూ ఉండేది. ఇలా చాలా కాలం చేసి సొంతగా తనే ఒక వ్యాపారం పెట్టుకుంది. చాలా డబ్బులను సంపాదించడం మొదలుపెట్టింది. కానీ ఆ స్త్రీ ఎప్పుడూ కూడా శ్రీహరిని ధ్యానించలేదు, హరికథను వినలేదు, పుణ్యతీర్థాలకు వెళ్ళలేదు, ఏకాదశి నాడు ఎప్పుడూ కూడా ఉపవాసం చేసిందే లేదు. ఎన్నో వ్యాపారాలు చేసి చాలా ధనాన్ని సంపాదించింది. కానీ తాను తినలేదు, పక్కవారికి పెట్టలేదు. ఇలా ఎంతో కాలం గడిచిపోయింది. అనుకోకుండా దైవ ప్రభావం వలన శ్రీరంగానికి వెళుతూ ఒక బ్రాహ్మణుడు వచ్చారు. ఆమె స్థితిని చూసి, అయ్యో ఈ అమ్మాయి వృధాగా ఈమె సమయాన్ని అంతా గడుపుతోంది అని తెలుసుకొని ఆ అమ్మాయితో మాట్లాడటం మొదలుపెట్టారు. మూర్ఖంగా నీ సమయాన్ని అంతా నువ్వు వృధా చేసుకుంటున్నావు. నువ్వు నేను చెప్పేది విని ఒకసారి ఆలోచించు. ఈ దేహము సుఖదుఖాలతో నిండి ఉంది. చర్మము, మాంసము, ఎముకలు వీటితో కూడి ఉంది. దుఃఖాలకి నిలయమే మన శరీరము. భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, జలము వీటి వలననే మన శరీరం కలిగింది. ఈ పంచభూతాలే మన శరీరానికి ఆధారాలు. ఈ దేహము నీటి మీద బుడగలాగా ఎప్పుడు నశించిపోతుందో కూడా తెలీదు. ఇది పూర్తిగా నిజమైన విషయము.
నిత్యము కాని ఈ దేహం కోసం నిత్యమని నమ్మి ఎందుకు కష్టపడుతున్నావు? ఇది అగ్నిలో పడిన మిడతలాగా పూర్తిగా నశించిపోయేది. కాబట్టి దేహం మీద ఆశని వదిలేసాయి. సత్యస్వరూపుడు, నిత్య శాశ్వతుడైన అవినాశి చిన్మయతత్వమున్న శ్రీహరిని ధ్యానించు. ఆయన పాదాలను ధ్యానించటం మొదలుపెట్టు. కామమంటే కోరిక, క్రోధమంటే కోపము, లోభమంటే ఆశ, మోహమంటే మమకారము, అహంకారములు, వీటన్నిటినీ కూడా విడిచిపెట్టు. ధనము మీద ఆశ వదులుకో. నిశ్చలమైన భక్తితో శ్రీహరి పాదాలను ధ్యానించు. కార్తీక మాసమునందు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కార్తీక స్నానాన్ని ఆచరించు. విష్ణుప్రీతిగా దానము చెయ్యి. బ్రాహ్మణులకు దీపదానము చెయ్యి. అలా చేస్తే ఎన్నో జన్మల నుంచి వస్తున్న పాపములు కూడా పూర్తిగా నశించిపోతాయి. ఇందులో సందేహించవలసిన అవసరమే ఏమాత్రమూ లేదు. ఇలా చెప్పి ఆ బ్రాహ్మణుడు తూర్పు దిశగా వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ మాటలన్నీ విన్నదై ఆలోచించడం మొదలుపెట్టింది. నేను ఇన్ని తప్పులు చేశానా, ఇన్ని పాపాలు నేను చేశానా అని ఆలోచించడం మొదలుపెట్టినదై ఆ బ్రాహ్మణుడు చెప్పిన కార్తీక వ్రతాన్ని చెయ్యాలని మనసులో దృఢంగా సంకల్పించుకుంది. సూర్యోదయంకు పూర్వమే లేచి చల్లటి నీటితో స్నానం చేయడం, శ్రీహరిని పూజించటం, పరమేశ్వరుణ్ణి ప్రార్థించడం, దీపదానం చేయటం, తర్వాత పురాణ శ్రవణం చేయటం, ఈ ప్రకారంగా కార్తీక మాసమంతా నెల రోజులు కూడా బ్రాహ్మణులకి భోజనం పెట్టడం, నెల రోజులు చల్లటి నీటితో స్నానం చేయటం, ఇవన్నీ చేసింది. ఇలా చేయటం వలన ఆమెకు ఎంతో పుణ్యం కలిగింది. రోజూ కూడా చన్నీటితో స్నానం చేయటం వలన ఆమెకు చలిజ్వరం కలిగింది. అంతేకాకుండా కడుపులో రోగము కూడా పుట్టింది. రాత్రింబగళ్ళు ఆ బాధని భరించలేక కొన్నాళ్ళు అలాగే బాధపడుతూ బతికింది. బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవ్వరూ లేనిదై అలాగే బాధపడుతూ చివరకు చనిపోయింది. ఇలా అయిన తర్వాత స్వర్గం నుంచి దేవతలు పంపగా విమానం వచ్చింది. భూమి మీదకు వచ్చి ఒక దివ్య విమానం ఆమెను ఎక్కించుకొని శాశ్వత స్వర్గలోకానికి తీసుకుని పోయింది. కాబట్టి కార్తీక మాసం అందులో అన్నిటికంటే కూడా దీపదానము ఎంతో మహత్యమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. కార్తీక దీపదానం తెలిసి చేసినా తెలియక చేసినా కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయవలసినది. ఇది కేవలం కథ కాదు, ఇది పూర్వము శివుడు చెప్పిన రహస్యము. ఈ రహస్యాన్ని నీకు చెప్పాను. దీనిని విన్నవారు అలాగే చదివిన వారు కూడా జన్మ సంసార బంధములన్నీ తెంచుకొని వైకుంఠానికి వెళతారని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పారు. ఇక్కడితో కార్తీక పురాణం 6వ అధ్యాయం సంపూర్ణం. 7వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు వీలైతే మీరు కూడా తప్పకుండా దీపదానం చేసి పరమేశ్వరుడి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.